హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఆయన వీడియో మొదలు పెడితే నేను వాయిస్ అరుస్తున్నాను ఏందనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే ఇంకా బావోళ్ళు నూతన సంవత్సరంగా ఇంకా కొత్తగా ముఠా కట్టుకొని అయితే పనికి వెళ్తున్నారండి. మొన్న అయితే ఒక పది రోజులు చేసి వచ్చారు కదా, మళ్ళీ క్రిస్మస్ అలానే ఇంకా మనకి న్యూ ఇయర్ వస్తుందని చెప్పేసి వచ్చారు కదండి. పండగ అయిపోయి కూడా ఇంకా వాళ్ళకి రెండు మూడు రోజులు అవుతుంది. ఇంకా మళ్ళీ అయితే మళ్ళీ కొత్త కొత్త సంవత్సరాన కొత్త ముఠా కట్టుకొని అయితే పనులకైతే వెళ్తూ ఉన్నారు. ఇంకా బావ అయితే పనికి వెళ్తూ ఉన్నాడు కదండి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఈరోజే మా అయ్యలు బావ సుబ్బు వాళ్ళ చేలో పనులు అన్నీ చూసుకోవడం అయిపోయింది. సాయంత్రం పూట అయితే ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఆటోలో మొత్తం సర్దేసుకొని ఇంకా వినకొండ పనికైతే వెళ్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంక మనమైతే ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. ఇంకే విధంగా మొత్తం సర్దుకొని వెళ్తారో చూపిస్తాను పదండి. సరేనండి, ఇంక అత్తమ్మ మా అయ్యల ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంక పిల్లలు అయితే ఆటోలో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకెక్కడోళ్ళు అక్కడైతే బిజీ బిజీగా ఉన్నారు. నూతన సంవత్సరంగా అయితే ముఠా కట్టుకొని వెళ్తున్నారు కదా. సుబ్బు వచ్చేసి ఇంకా డీజిల్ అయితే పోస్తూ ఉన్నాడు ఆటోలో అయితే. ఇంకా ఆ విధంగా మొత్తం చూసుకోవాలి కదా. ముందుగా అయితే మా చిన్నమ్మ, మా బాబాయి, అలానే మా చెల్లెలు అయితే పండగ అని చెప్పి వచ్చారు. మేము ఇక్కడ ఉండేలేక ఇంక ఇంటి దగ్గరకు వచ్చారు పలకరియడానికి అయితే. సాహస్ అయితే ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళందరూ పనికి వెళ్తున్నారని చెప్పేసి ఇంకా ఆ విధంగా ఇంకా ఆటోలో అయితే ఎక్కి కూర్చున్నాడు. మొత్తం అయితే టాపీ సామాన్లు మొత్తం సర్దేసుకున్నారు. ఇంకా అదే విధంగా అయితే బావ సరుకులు కూడా తీసుకొచ్చాడండి. ఆటోలో రెండు బీప్ కట్టలు వేసారు. ఇంకా అదే విధంగా అదిగోండి సరుకులు కూడా గడుచుకొని వస్తున్నారు. వెళ్ళలేక పొద్దుగు ఇది కదా, ఇంకా చీకట్లో వెళ్ళి ఎక్కడ తెచ్చుకుంటావులే సెంటర్కి వెళ్ళి అని చెప్పేసి ఇక్కడి నుంచే తెలిసిన కొట్లోనే ఇంక సరుకులు మొత్తం కట్టించుకొని వస్తున్నారు. సరేనండి, బావ మాటలోనే ఏందాం. ఇంకా బావ ఏం మాట్లాడతాడో బావ అయితే అయ్యేటికో గోతంలో ఎత్తిపోతా.
సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా ఉదయాన్నే బ్లాగ్ స్టార్ట్ చేసేవాడిని, కొంచెం పరిస్థితి బాగా పెట్టమా. సరేనండి,
సరేనండి, మధ్యలో బండి వచ్చేలేకే బావ చెప్పాల్సింది కూడా మర్చిపోయాడు. ఇంక అందరూ అయితే అక్కడక్కడ బిజీగా అన్నీ సర్దేసుకుంటూ ఉన్నారు. సరేనా, ఇంకా ఆ విధంగా ఆటోలో మొత్తం సర్దేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇల్లు అయితే టాపీ సామాన్లు మొత్తం అయితే లోన్ అయితే ఇంకా అత్తమ్మ ఇంక అంట్లు మొత్తం అయితే ఇంక సింక్లో వేస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా నేను పరుపులు మొత్తం అయితే సర్దేసి సింక్లో ఇంక అంట్లు మొత్తం తోమేసుకోవాలి. ఇంకా ఆ విధంగా పరుపులు, దుప్పట్లు, కండాలు, లింగీలు మొత్తం వాళ్ళకి కావాల్సిన మొత్తం సర్దేసి అంట్లు తోమేసుకొని నేను కూడా అయితే వాళ్ళని పంపించిన తర్వాత అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇంకా మళ్ళీ ఎప్పటికో ఎండాకాలానికి రావడమే, అంటే వచ్చిపోతూ ఉంటాం అప్పుడప్పుడు, కానీ పర్మనెంట్గా ఇంకా
అదిగా మన చేను కోతకు వచ్చిందిగా, ఎట్టా వస్తా పోతా ఉండాలి.
అది ఇంకొక వారంలో కోత కొయ్యాలి, దానికి వస్తా అప్పుడు. సరే, నేను బయలుదేరేటప్పుడు చూపిస్తాను.
ఇదే మా రియల్ లైఫ్.
పరుపులు అవి మొత్తం సర్దేసిన తర్వాత ఇంకా అత్తమ్మ మామయ్య భోజనం చేసిన తర్వాత ఇంకా అంట్లు మొత్తం ఉన్నాయి కదండి, ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేస్తూ ఉన్నాను. ఇంకా సింక్లోనే తోమేసి ఇంకా అక్కడ ఆరబెడుతుంటే అత్తమ్మ కావాల్సినవి కూడా మొత్తం సర్దేసుకుందనమాట.
ఏడా
నువ్వేడా?
మేమా వెహికల్
వెహికల్ ఎక్కడ?
మీ ఇంటికి వస్తున్నాం.
రాండయ్యా.
ఉన్నారు మీ ఇంట్లోనే లేకపోతే?
ఇంటికాడ ఉన్నావురా?
ఆ ఇల్లు కాదు ఈ ఇల్లు, నువ్వు ఉండే ఇల్లు.
ఆ ఇల్లు కాదు, ఇక్కడ. ఇది పెద్ద ఇల్లు మంది.
ఆ, ఆ, వస్తున్నా దారి.
రా, ఆటో వెయిటింగ్ రా.
బావోళ్ళు వెనకిడితే పనికి వస్తామన్న వాళ్ళు ఇంకా అన్నోళ్ళు అయితే ఫోన్లు మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. వీళ్ళైతే ఇంకా అక్కడక్కడే మొత్తం సర్దేసుకుంటూ ఉన్నారండి. ఇంకా గోతాల్లో అయితే బట్టలు సర్దేసుకోవాలి కదా, అందుకని సుబ్బు వచ్చేసి ఇంకా ఆటోలో మంచాలు అవన్నీ తీసుకెళ్ళాలని చెప్పేసి తాళ్ళు మొత్తం తీసుకుంటున్నాడు. ఇంకా అత్తమ్మేమో ఇంకా గోతాలు కట్టాలని చెప్పేసి ఇంకా గోతాలకైతే హోల్ పెడతా ఉంది. మా ఫ్రెండ్స్ ఏమో ఇంకా ఆట ఆడుకుంటూ ఉంది. నేను సింక్లో అంట్లు మొత్తం తోమేసి ఇంకా రెడీ అయ్యాము. ఇంకా త్వర త్వరగా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం పదండి. సరేనండి, ఇంకా అత్తమ్మ ఇంటి దగ్గర అయితే మొత్తం సర్దుకొని ఇంకా ఆటోలు ఎక్కించి గుంటిపాలెం అయితే పంపించాము. అంటే మహేంద్ర వాళ్ళు ఉన్నారు కదా చిన్న అత్తోళ్ళు,
న్యూ ఇయర్గా ఇంకా అందరం అయితే కొత్తసారి కొత్త మూట కట్టుకుని వెళ్తున్నాము.
కొత్త సంవత్సరం కొత్త మూట కట్టుకొని
బాగా దీవించబడాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అత్త వెళ్ళొస్తాను, వెళ్ళొస్తానా?
జాగ్రత్త బండా
సరేనా?
బాగానే ఆటో వెళ్ళింది, బండి మీదేగా హెల్మెట్ పెట్టుకొని.
వాళ్ళు నువ్వేమో పోదాం కదా, సరేనా? అన్నా నిన్నవా? ఏం కూర?
నువ్వు ఆ రకంగా గారాబం చేసుకో, మాకు రోజు ఏడిసిద్ది మా నాన్న.
సరే, ఆ కాయలు తీసుకొచ్చి తెచ్చా కదా, అవన్నీ తింటా దిగులు పెట్టుకోకుండా.
మా నాన్న ఇప్పుడు మా తమ్ముడిని తీసుకెళ్ళి బట్టలు అవి తెచ్చుకొని ఆ కాయలు మొత్తం తీసుకొచ్చుకుంటా.
సరే జాగ్రత్త నువ్వు.
జాగ్రత్త పోండి.
పోమా.
సరేనండి, బావ అయితే ఇంకా నైట్ అయితే బయలుదేరి వెళ్ళాడు కదా. ఇంకా నైట్ అయితే పిల్లలు ఇద్దరిని తీసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటికన్నా అయితే ఉన్నాను కదండి. తెల్లవారు వచ్చిన తర్వాత ఇంక ఇంటి దగ్గర వచ్చి ఇంకా బట్టలు అవి ఉంటాయి కదా, ఇంకా అవి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా అదే విధంగా అయితే ఇంకా అన్నీ అక్కడక్కడనే ఉన్నాయని చెప్పేసి కంట్లు మొత్తం తోమేసి ఇంకా మళ్ళీ ఎలుకలు అవి పాడు చేస్తాయని తోమిన అంట్లు మళ్ళీ వచ్చిన తర్వాత శుభ్రం చేసుకునే పని లేకుండా మొత్తం అంట్లన్నీ ఆరబెట్టేసి ఇంకా మొత్తం తుడిచి ఇంకా మొత్తం అయితే అక్కడ పైన పెట్టేసి ఇంకా ఒక క్లాత్ అయితే కప్పేసానండి దువ్వబడకుండా అయితే. గ్యాస్ బండ అవి కూడా తీసుకెళ్ళారు. ఇంకా గ్యాస్ కూడా తీసుకెళ్తా అన్నాడు కానీ బావ ఇంకా అత్తమ్మ గ్యాస్ అయితే తీసుకుని వెళ్ళాడు. సరేనా, మొత్తం అయితే ఆ విధంగా సర్దేసుకున్నానండి. ఇంటి ముందు కసువు ఇటు చేసుకొని ఇంకా బట్టలు మొత్తం కూడా కావాల్సినవి తీసుకొని మొత్తం అయితే ఇంకా బయట ఉంచకుండా బీరువాలో పెట్టుకుని వెళ్దామని చెప్పేసి ఇంక ఇంటి దగ్గరకు అయితే వచ్చాను.
సరేనండి, ఇంటి ముందు అయితే మొత్తం కసువు అయితే ఊడ్చేసుకున్నట్లే కదా. ఇంకా ఆ మెల్ల ఈ మెల్ల మొత్తం అయితే ఊడ్చేసుకొని ఇంకా లోన్ కూడా మొత్తానికి క్లాత్ అవి కప్పేసి లోన్ కూడా మొత్తం నీట్గా చేసేసుకొని నేనైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నానండి.
ఇంకా అరటికాయలు అవి తీసుకొని రా అని చెప్పారు.
ప్రిన్సీ అయితే ఇంకో పక్క అయితే ఆడుకుంటూ ఉంది.
బాగా నీరసంగా ఉంటుందని చెప్పి నాన్న వచ్చాడో లేదో మరి త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళి నీళ్ళు పోయినేసుకొని పిల్లలకి స్నానం చేపియాలి.
ఇంకా నాకైతే డెలివరీ డేట్లు అంటే నెలలు అయితే గుర్తులేవండి. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు మన క్రిస్మస్కి అని చెప్పారు, న్యూ ఇయర్కి అని చెప్పారు.
సరేనా? మనసుకాలం కదా, చాలా చలేస్తూ ఉంది.
ఇదంతా ఇలా చెబుతున్నారు, మనకు పెయిన్స్ రావట్లేదు ఏందని చెప్పేసి టెన్షన్ పెడుతుంటే ఇంక బావ అయితే ఇంకా అలా నా టిఫా స్కానింగ్ రిపోర్ట్లు తీసుకొని మొత్తం చూసాడు.
ఏడున్నర కల్లా పిల్లలకి అన్నం పెట్టి ఇంక నీళ్ళే పోసేసి నిద్రపుచ్చుతూ ఉన్నాను, చలికి అల్లాడతారని చెప్పేసి. బావ ఏం చేస్తున్నాడో ఏమో మరి అక్కడ పని దగ్గర అయితే. క్రిస్మస్ పండుగ కూడా దగ్గరకు వస్తుంది.
అవి వారాలు లెక్క ఉంటాయి కదండి.
బావ వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో క్రిస్మస్ పండుగ మొత్తం చేసేసుకుంటాం.
అంతా చూడంగా మనం ఆరో నెలన తీయించుకునే టిఫా స్కానింగ్ అయితే ఇంకా ఐదో నెలలు తీయించుకున్నాను.
బూజు దులుపుకోవటం, ఇల్లు కడుక్కోవటం, అంట్లు కడుక్కోవడం అయితే పరుపులు అవి ఉతుక్కోవడం మొత్తం.
ఇంకా అలా నెలలు గుర్తులేవు అనమాట.
సరేనా? త్వర త్వరగా అయితే ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం పదండి.
ఇంకా ఏం పర్లేదు రాజీ, ఇంకా డెలివరీ డేట్ నీకు చాలా ఉందిలే టైము, నువ్వేం టెన్షన్ పడమాకు అని చెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు బావ అయితే. నేనైతే అదిగోండి అమ్మోళ్ళ ఇంటికి వచ్చి నీళ్ళు అయితే పొయ్యిని పెట్టేసుకున్నాను. పిల్లలకైతే నీళ్ళు కాగుతూ ఉన్నాయి. ఇంకా అన్నం కూర కూడా వండేసుకొని పిల్లలకి పెట్టేయాలి. సరేనా?